అవతార్ మెహర్ బాబా సాక్షాత్తు భగవంతుడు అవతార పురుషుడైనటువంటి అవతరించినటువంటి ఆ ప్రభు యొక్క చరిత్రను చరితాన్ని మనం చదువుకోవడము, వినడం అనేటువంటిది ఆ భగవంతుడు బాబాగా వచ్చి మనకు అవకాశం ఇచ్చాడు. ఆయన్ను చదువుకోవడం, వినడం అంటేనే మనం ఎంతో భాగ్యవంతులం, ఎంతో అదృష్టవంతులం చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ఆ ప్రభు యొక్క చరిత్రను మనం చదువుకునే అవకాశం, అది చెప్పే అవకాశం భగవంతుడు బాబా నాకు ఇచ్చాడు. దానికి సంతోషంగా ఆనందంగా అనుభవిస్తూ ఆ నామం చెప్తూ ఉంటేనే నా ఒళ్ళంతా జలదరించి నాకు స్వెట్టింగ్ చెమటలు పట్టాయండి. చాలా రోజులైంది ఆ నామం చెప్పి. అయితే ఆయన సాక్షాత్తు ఇప్పుడు నాతో ఇవి పలికిస్తున్నారని భావిస్తూ ప్రారంభిస్తాను. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ ప్ర మెహర్ ప్రభు చరిత్ర మొదటి భాగంలో బాబా చెప్పిన విధంగా బాబా తన ఐదు మంది సద్గురువుల గురించి తెలియచేయమన్నారు. తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల గురించి, తర్వాత బాబా గురించి తెలియజేయమని చెప్పి ఇటువంటి ఆ సందేశం ప్రకారము మనం ఇప్పుడు ఉపాసనీ మహారాజ్ చరిత్రలో ఉన్నటువంటి భాగాన్ని తొంభై ఎనిమిదో పేజీలో ప్రారంభించుకుంటున్నాం. కాశీనాథ్ తనను సమీపించగానే కులకర్ణి మహారాజ్ అత్యంత గౌరవంగా స్వాగతం పలికి అతని ఒంటిని నూనెతో మర్దనా చేసి స్నానం చేయించి మంచి ఆహారం ఇచ్చాడు. భోజన సమయంలో ఆ యోగి కాశీనాథ్ను షిరిడి వెళ్ళి షిరిడి వెళ్ళి అంతరాయం కలిగింది. సాయిబాబాను దర్శించాల్సిందిగా సూచించాడు. కానీ సాయిబాబాను ఒక ముస్లిం గురువుగా గుర్తించడం వల్ల సహాయం కోసం అతనిని ఆశ్రయించడం ఇష్టం లేక కులకర్ణి మహారాజ్ సలహాను తిరస్కరించాడు కాశీనాథ్. తర్వాత కులకర్ణి మహారాజు కాశీనాథ్కు ఇలా వివరించాడు, నీకు వచ్చిన శ్వాస రోగం కేవలం భౌతికపరమైనది కాదు, ఉన్నతమైన యోగ సాధనల ఫలితం. చూడండి, ఇంత ఉన్నతమైనటువంటి యోగాన్ని చేసేటువంటి వాటి యొక్క ఫలితం కూడా ఇలా కొన్ని ఇబ్బందులు కలిగిస్తాయి. అంటే శ్వాస రోగం అంటే భౌతికమైనది కాదంటే ఒక ఆధ్యాత్మికంగా ఆయన యొక్క ఎన్నో సంస్కారాలను తుడిచిపెట్టడానికి ఆయనకు అలా వచ్చిందని నా భావన.
మీరు చిరు ప్రయత్నంతోనే నీవు ఎంతో మంది యోగులు కఠోర సాధన చేసినా పొందలేని స్థితిని పొందావు. తదుపరి ప్రయాణంలో ఒక్క సాయిబాబా మాత్రమే నీకు సహాయం చేయగలడు. అది నా వల్ల కాని పని. కానీ అప్పటికీ కాశీనాథ్లో బ్రాహ్మణ భావాలు తీవ్రంగా ఉండడం వల్ల ఒక ముస్లిం గురువును ఆశ్రయించడానికి ఆయన అంగీకరించలేకపోయాడు. కులకర్ణి మహారాజ్ను విడిచిపెట్టి రాహురులో రాహురిలోనే ఉంటున్న ఒక పేరు పొందిన వైద్యుణ్ణి ఆశ్రయించాడు కాశీనాథ్. ఆయన సూచన మేరకు కాశీనాథ్ వేడిగా ఉన్న నీళ్లనే సేవించేవాడు. క్రమంగా అతని రోగం మెరుగుపడటం ప్రారంభించింది. కానీ నిజానికి అతని రోగం తగ్గింది వేడి నీళ్లు త్రాగడం వల్ల కాదు, దివ్య గాయకుడి నుండే ఆ ఉపశమనం వచ్చింది. అతని కృప కాశీనాథ్ పై ప్రసరించనారంభించింది. అతని శ్వాస సమస్య క్రమంగా పరిష్కారం అవుతున్నప్పటికీ తనలోని దివ్య దివ్య గాయకుని కోసం వెతుకులాటలో మహారాష్ట్రం అంతా తిరుగాడుతూనే ఉన్నాడు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో కాశీనాథ్ మరోసారి సద్గురు అయినటువంటి నారాయణ మహారాజ్ నారాయణ్ణి దర్శనం చేసుకోవడానికి బొంబాయి బయలుదేరాడు. నారాయణుడు కాశీనాథ్ అత్యంత ప్రేమానురాగాలతో ఆహ్వానం పలికి తన ప్రక్కనే కూర్చుండబెట్టుకున్నాడు. నారాయణుడు కాశీనాథ్కు తమలపాకులో పక్క ఉంచి తినమని ఇచ్చి ఇలా అన్నాడు, ఈరోజు నీకు బాహ్యంగా బాహ్యంగాను అంతరంగంలోనూ కావాల్సిన ఆధ్యాత్మికమైన మార్పును సమకూర్చాను. చూడండి, ఇట్లా ఇహము అట్ట పరము, బాహ్యంగా అంతరంగంలో రెండు విధాలుగా కూడా నీకు ఆధ్యాత్మికమైనటువంటి మార్పు వచ్చే విధంగా నేను సమకూర్చాను. ఇక చేయాల్సింది ఏమీ లేదు. మన ఇద్దరి మన ఇద్దరి సాంగత్యం ఇక అవసరం లేదు. ఇక్కడ నీవు చేయవలసిన పని మొత్తం పూర్తి అయింది అన్నారు. దానికి కాశీనాథ్ దిగులుగా, మరలా నీ దర్శన భాగ్యం ఎప్పుడు లభిస్తుంది అని నారాయణుని అడిగాడు. దానికి సమాధానంగా నారాయణుడు ఇలా అన్నాడు, నేనే నిన్ను చూడ్డానికి వస్తాను. అప్పటి నుండి నిరంతరంగా నేను నీతోనే ఉంటాను. అక్కడి నుండి బయలుదేరి కాశీనాథ్ రాహురిలోని యోగి కులకర్ణి మహారాజును కలిశాడు. కులకర్ణి కాశీనాథ్ను తప్పనిసరిగా సాయిబాబా దర్శనం చేసుకోమని సూచించాడు. అంతేకాక తాను సాయిని దర్శించానని, సాయి ఒక సాధారణమైనటువంటి గురువు కాదని, కుల మతాలకు అతీతుడని చెప్పాడు.
ఇంకా కులకర్ణి కాశీనాథ్ ఇలా చెప్పాడు, సాయిబాబా ఒక సత్పురుషుడు, పరిపూర్ణత సాధించిన వాడు. నారాయణ మహారాజ్ అంతటి వాడు ఎట్టకేలకు కాశీనాథ్ సాయినా సాయిని దర్శించడానికి సమ్మతించాడు. అంటే ఏదో విధంగా చివరికి సాయిబాబా దర్శనం చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఎందువల్లంటే ఇతను బ్రాహ్మణు, అతను ముస్లిం అనేటువంటి సందిగ్ధంతో చివరికి ఒప్పుకోక తప్పలేదు, అందువల్ల ఒప్పుకున్నాడు. నారాయణ మహారాజు యొక్క అంతర్గతమైన పని ఫలితంగా కాశీనాథుని దృక్పథంలో మార్పు వచ్చింది. అప్పటికి షిరిడి సాయిబాబాకు డెబ్బై ఏళ్లకు పైనే వయసు ఉంటుంది. కాశీనాథ్ హృదయంలో దివ్య గానాన్ని ఆలపిస్తూ అతనికి దారి చూపుతూనే ఉన్నాడు. ఉపాసనలో అంతర్గతంగా మార్పును తెచ్చే ఈ రోజు కోసమే సాయిబాబా నలభై ఒక్క సంవత్సరాల నుండి నిరీక్షిస్తున్నాడు. అంటే కాచుకొని ఉన్నాడు అనమాట. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం జూన్ ఇరవై ఏడవ తేదీ నాడు కాశీనాథ్ షిరిడి చేరి నేరుగా సాయిబాబా దర్శనానికి వెళ్ళాడు. అక్కడ జరుగుతున్న హారతి కార్యక్రమంలో పాల్గొని మిగిలిన భక్తులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేశాడు. సాయంకాలం అవగానే కాశీనాథ్ సాయిని సమీపించి తనకు వెళ్ళడానికి అనుమతిని కోరాడు. సాయి నవ్వుతూ ఇలా బదులిచ్చాడు, నీవు నాతో కలిసి ఉండడం చాలా మంచిది, నాతో కలిసి ఉండు, నన్ను విడిచి వెళ్ళడానికి ఎందుకు అంత తొందరపడుతున్నావు? కాశీనాథ్ తనకు ఒక ముఖ్యమైన పని ఉన్న కారణంగా వెళ్ళాలని చెప్పాడు. దానికి సాయి ఇలా అన్నాడు, నీకు వెళ్ళాలని ఉంటే వెళ్ళు, కానీ ఎనిమిది రోజుల లోపల తిరిగి ఇక్కడికి రా. కాశీనాథ్ ఎనిమిది రోజుల్లో తిరిగి వస్తానని మాట ఇవ్వలేను, అది సాధ్యం కాకపోవచ్చు అన్నాడు సాయితో. దానికి సమాధానంగా సాయి ఇలా అన్నాడు, నీవు తప్పక వస్తావు, నేను దానికోసం చేయాల్సిందంతా చేస్తాను. అలా సాయి అనుమతితో కాశీనాథ్ షిరిడి వదిలి వెళ్ళాడు. కానీ కాశీనాథ్ దివ్య గాయకుణ్ణి గుర్తించలేదు. తన జీవితమంతా తోడుగా ఉండి తనలో దివ్య గానం చేస్తూ ఉన్న ప్రియతముణ్ణి విడిచి వెళ్ళాడు. చూడండి, దివ్యగానం అంటే ఒక దైవి భగవంతుడి గురించినటువంటి దైవ జ్ఞానం. అది సాయిబాబా నుండి వెలువడ్డ మాటల నాదము దివ్య గాయకుడి నుండి వెలువడిన దివ్య నాదము ఒకటే అన్న సత్యాన్ని కాశీనాథ్ గుర్తించలేకపోయాడు. అంటే ఆ దైవం యొక్క గానాన్ని, ఆ దైవం యొక్క నాద శబ్దాన్ని ఈ కాశీనాథ్ గుర్తించలేకపోయాడు.
కాశీనాథ్ షిర్డీ నుండి బయలుదేరి కోపర్గాంలో ఉన్న బ్రహ్మచారి మహారాజ్ అనబడే హిందూ గురువును దర్శించడానికి వెళ్ళాడు. కాశీనాథ్ను చూడగానే బ్రహ్మచారి, నీవు షిరిడి వెళ్ళి వచ్చావా అని అడిగాడు. కాశీనాథ్ కొంచెం కంగారు పడి ఇలా అన్నాడు, అవును, ఈ మధ్యనే ఒకసారి షిరిడి వెళ్ళి వచ్చాను, సాయిబాబా దర్శనం చేసుకున్నాను అని జవాబిచ్చాడు. బ్రహ్మచారి మహారాజ్ వెంటనే కాశీనాథ్ను ఇలా హెచ్చరించాడు, కానీ నీ పని పూర్తి అవ్వలేదు, నీవు వెంటనే తిరిగి షిరిడి పోవడం మంచిది మంచిది అన్నాడు. దానికి కాశీనాథ్ సమ్మతించలేదు. ఎందుకంటే ఇతను బ్రాహ్మడు కాబట్టి ఆ ముస్లిం దగ్గరికి వెళ్ళడం ఇతనికి మనసు అంగీకరించలేక సరే అని ఇంకా పూర్తి కాలేదని ఆ బ్రహ్మచారి మహారాజ్ చెప్పాడు. అతనికి షిరిడి ఎందుచేతనో నచ్చలేదు, అందుచేత అక్కడికి వెళ్ళడానికి ఇష్టం లేదు. కోపర్గావ్లోని హిందూ దేవాలయంలో మకాం ఉండి ప్రతిరోజు బ్రహ్మచారి మహారాజును దర్శించేవాడు. ఒకరోజు బ్రహ్మచారి మహారాజు కాశీనాథ్ను షిరిడి వెళ్ళమని, అది అతనికి అతి ముఖ్యమని నచ్చజెప్తూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో కొంతమంది సందర్శకులు గుర్రపు బండిలో బ్రహ్మచారి మహారాజ్తో సంప్రదించడానికి వచ్చారు. వారు షిరిడీకి వెళ్తూ మార్గమధ్యంలో అక్కడికి వచ్చారు. కాశీనాథ్ ఇదివరలో ఒకసారి షిరిడి వెళ్ళాడని తెలుసుకొని వారు తమతో షిరిడీకి వచ్చి దారి చూపించాల్సిందిగా కాశీనాథ్ను ప్రాధేయపడ్డారు. ఆ విధంగా అతనికి అభిష్టానికి పూర్తి వ్యతిరేకంగా వ్యతిరేకంగానే కాశీనాథ్ క్రొత్త వారికి దారి చూపడం అనే మిషతో షిరిడీకి తిరిగి వెళ్ళడం సంభవించింది. అంటే అతనికి ఇష్టం లేకపోయినా కానీ ఆ పరిస్థితులు అలా కల్పించాయి. ఏ విధంగానైనా మళ్ళీ షిరిడీకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మధ్యాహ్నానికి షిరిడీ చేరి సాయిబాబా ఉండే మసీదు వద్దకు నడిచి వెళ్ళారు. వృద్ధ ఫకీరైన సాయిబాబాకు కాశీనాథ్ను మరలా చూడడం ఎంతో సంతోషం కలిగించింది. సాయిబాబాకే కాశీనాథ్ను చూడడం సంతోషమైంది. దర్శనం అయ్యాక సాయి కాశీనాథ్తో ఇలా అన్నాడు, కాశీనాథ్, నేను నిన్ను చూసి ఎన్ని రోజులైందో. కాశీనాథ్ క్షణ క్షణం పాటు ఆలోచించి ఎనిమిది రోజులైంది అన్నాడు. సాయిబాబా తిరిగి ఇలా అన్నాడు, నీకు జ్ఞాపకం ఉందా? నీవు ఏమన్నావో ఎనిమిది రోజుల లోపల రావడం నాకు కుదరదు కుదరదు అన్నావు. ఆ ఫకీర్ యొక్క దివ్య దృష్టిని గ్రహించి కాశీనాథ్, సాయి, నీవు చెప్పింది యథార్థం. నీ కార్య విధానం నా అవగాహన స్థాయికి మించి ఉంది.
నేను ఊహించిన దానికంటే కూడా నీ యొక్క విధానము చాలా ఉన్నతంగా ఉంది అని ఒప్పుకున్నాడు. ఆ క్షణంలోనే కాశీనాథ్ తనలోని దివ్య గాయకుడిని గుర్తించాడు. ఆ గాయకుని గొంతు ఎవరిదంటే సాయిబాబాదే. షిరిడీలోనే సాయికి దగ్గరగా జీవిస్తూ నిత్యం అతని దర్శన భాగ్యం అనుభవిస్తూ ప్రతిరోజు జరిగే హారతి సేవలో పాల్గొంటూ ఉండాలని నిర్ణయించుకున్నాడు. తనలోని గాయకుడిని గుర్తించినప్పటికీ అతని వదనారవిందాన్ని దర్శించే అవకాశం మాత్రం ఇంకా రాలేదు. ఒక్కసారైనా ఆ దివ్య గాయకుని ముఖాన్ని దర్శించాలని అతనిలోని ఆ తపన ఇదివరకటి కంటే ఇంకా ఎక్కువగా పెరిగింది. వృద్ధుడైన సాయి కన్నుల నుండి భగవంతుని కరుణామృత రసధారలు ప్రసరించడానికి సిద్ధంగా ఉన్నాయి. కొన్ని రోజులు ఇలా గడిచాక ఒకరోజు సాయి కాశీనాథ్తో, నాకు దక్షిణగా ఇవ్వడానికి నీ దగ్గర సొమ్ము ఏమైనా ఉందా అని అడిగాడు. తన వద్ద తన వద్ద ఉన్న సొమ్ములో నుంచి కొంత చిల్లర బయటికి తీసి పాతబడి నల్లగా ఉన్న ఒక నాణ్యాన్ని సాయికి ఇచ్చాడు. అంటే ఇది ఇష్టం లేక ఏదో ఇంకా అనవసరమైనటువంటిది అని ఒక చిల్లర నాణ్యాన్ని తీసి సాయికి ఇచ్చాడు. ఆ నాణ్యాన్ని శ్రద్ధగా పరికించి చూసి సాయి ఇలా చమత్కరించాడు. ఇతడు నాకిచ్చిన నాణాన్ని చూడండి, కావాలని ఈ నల్లటి నాణాన్ని నాకు ఇచ్చాడు. అంటే అది ఏదో వృధా అయినటువంటిది కాబట్టి అది నాకు ఇచ్చాడు అనేటువంటి భావనతో సాయి అలా అన్నాడు. దాన్ని కాశీనాథ్ నచ్చుకొని, సాయి దాన్ని నాకు ఇచ్చేయండి, నేను మరో మంచి నాణ్యాన్ని ఇస్తాను అన్నాడు. సద్గురు సాయి, నాకు ఈ నాణెమే కావాలి, నల్లటి ఈ నాణెం నా వద్దనే ఉండని, నీవు నాకు విలువలేని నాణ్యాన్ని ఇచ్చినప్పటికీ నిన్ను మాత్రం సత్యం తెలుసుకునేలా చేస్తాను అని బదిలిచ్చాడు. భోజన సమయంలో కాశీనాథ్ నాణెం విషయంలో తన ప్రవర్తనకు కలత చెంది ఒక కొత్త నాణ్యాన్ని తీసుకొని మసీదుకు తిరిగి వచ్చి సాయితో ఇలా అన్నాడు. సాయి, మీకు నల్లబడిన పాత నాణ్యాన్ని ఇవ్వడం ఒక ఘోరమైన తప్పిదం, అంటే చాలా తప్పు చేశాను. ఇప్పుడు ఒక క్రొత్త నాణాన్ని తెచ్చాను, దాన్ని స్వీకరించి నన్ను క్షమించండి అని క్షమాపణ అడిగాడు. సాయి ఆ నాణాన్ని స్వీకరించి దానిని తన వద్ద గల వస్త్రానికి చిన్న ముడివేశాడు. అదే సమయంలో హైరాబావు చౌబల్ అనే వ్యక్తి వచ్చి కొన్ని నాణేలను సాయికి ఇచ్చాడు.
సాయి కోపంగా చూస్తూ ఇంకా ఇమ్మని గట్టిగా అడిగాడు. కానీ చౌబల్ తనతో తెచ్చిన సొమ్మునంతా సాయికి ఇచ్చేశాడు. కానీ సాయి అంతటితో ఊరుకోక చౌబల్ను ఇంటికి వెళ్ళి అతని వద్ద ఉన్న మొత్తం సొమ్మునంతా తెమ్మన్నాడు. చౌబల్ తనకున్న మొత్తం ఐశ్వర్యాన్ని సాయికి అర్పించే అవకాశం పొందినందుకు పరమానంద భరితుడై ఊరికి పయనమయ్యాడు. అంటే తన ఇంటి దగ్గర ఉన్న సొమ్మునంతా తీసుకురావడానికి. దీనికి దీన్ని ప్రత్యక్షంగా తిలకించిన కాశీనాథ్ తక్షణమే తన వద్ద ఉన్న సొమ్మునంతా తెచ్చి సాయికి సమర్పించాడు. అంటే ఆ చౌబల్ తీసుకొని రావడానికి మొత్తం ఉన్న సొమ్మునంతా తీసుకురావడానికి ఎప్పుడైతే బయలుదేరాడో ఏమీ ఆలోచించకుండా వెంటనే కాశీనాథ్ కూడా తన వద్ద ఉన్న సొమ్మునంతా తెచ్చివ్వడానికి సమర్పించాడు. ప్రతిరోజు సాయిబాబా హారతికి ముందు ఆధ్యాత్మిక విషయాలపై సందేశాలను ఇచ్చేవాడు. ఆ సమయంలో సాయి ఇచ్చే సందేశాలు శ్రోతలతో శ్రోతలలో ఎవరినో ఒకరిని ఉద్దేశించి ఉండేవి. ఆ విషయాలు సంబంధిత వ్యక్తికి మాత్రమే బోధపడేవి. సాయి ఎక్కువగా చర్చించే విషయాలు, సందేశాలు తనకు ప్రత్యేకించి వర్తించేవేనని, తన దైనందిన జీవితంలోని విషయాలకు సంబంధించినవేనని కాశీనాథ్ గ్రహించాడు. క్రమంగా సాయి సర్వాంతర్యామి అన్న విశ్వాసంతో విశ్వాసం కాశీనాథ్లో దృఢపడింది. అంటే ముందు అనుమానించాడు, పూర్తి విశ్వాసం లేదు. కొంత కొంత అనుభవం అయిన తర్వాత ఆయన సర్వాంతర్యామి అంటే సర్వము ఎరిగిన వాడు, సర్వము ఉన్నటువంటి వాడు అన్న విశ్వాసం కాశీనాథ్లో గట్టిగా దృఢపడింది. అంటే గట్టి నిర్ణయం చేసుకున్నాడు ఈయన సర్వాంతర్యామి. ఈ విధంగా రెండు నెలలు గడిచాయి. మరొకరికి తాను భారంగా పరిణమించడం కాశీనాథ్ నైజం విరుద్ధం. కనుక అంటే నేను ఇంకొకరికి భారం కాకూడదు అనేటువంటి దానికి విరుద్ధంగా విరుద్ధం అనమాట ఆయన. కనుక తన వద్ద ఏమాత్రం సొమ్ము లేనందువల్ల సాయి ఇచ్చేది తీసుకొని షిరిడీలో జీవించడం కాశీనాథ్కు నచ్చలేదు. తన వద్ద ఉండే సొమ్మునంతా ఆయనకి ఇచ్చేసి ఆయన మీద ఆధారపడి జీవించడం ఈయనకి నచ్చలేదు. ఈ విషయాన్ని మాధవరావు దేశ్ పాండే అనే సాటి భక్తునితో ప్రస్తావించి తాను షిరిడి విడి వదిలి వెళ్ళుటకు సాయి అనుమతి తిని అర్థించమన్నాడు. అంటే పక్కన మాధవరావు చెప్పాడు ఆయనతో చర్చించిన తర్వాత. దేశపాండే సాయికి కాశీనాథ్ అభిష్టాన్ని విన్నవించగా సాయి ఇలా బదులిచ్చాడు.
కాశీనాథ్కు నా మాటగా చెప్పండి, అతని కర్మబంధంలోని విషయాలను సరిచూసుకున్న తర్వాతనే షిరిడి వీడి వదిలి వెళ్ళుటకు అనుమతి ఇవ్వబడుతుంది అని చెప్పాడు. చూడండి, ఆయనకి ఎంతో అనుభవించేటటువంటి కర్మ ఉంది కాబట్టి ఆ కర్మలన్నీ ఆ బంధాలను సరిచూసుకున్న తర్వాత, అంటే బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత అప్పుడు షిరిడి నుంచి వదిలి వెళ్ళమని ఆయనకు చెప్పండి అని చెప్పాడు. కొంతకాలం తర్వాత కాశీనాథ్ మాధవరావు సాయి పాదాలను ఒత్తుతూ ఉన్న సమయంలో సాయి వద్ద మాధవరావు తిరిగి కాశీనాథ్ అభ్యర్థన గురించి ప్రస్తావించాడు. సాయి దాన్ని పట్టించుకోలేదు. తర్వాత సాయి మాధవరావుతో ఇలా అన్నాడు, కాశీనాథ్ గురించి నేను నేను చెప్పేది శ్రద్ధగా విను. అతను ఏడాదో ఏడాదిన్నర మాత్రమే షిరిడీలో ఉంటే సరిపోదు. నాలుగు సంవత్సరాల పాటు అతను షిరిడీలో ఉండి తీరాలి. నాలుగు సంవత్సరాలలో కాశీనాథ్ పై భగవద్ అనుగ్రహం ప్రసరించి అతని కర్మబంధంలోని విషయాలు పరిష్కరించబడతాయి. అంటే అతని యొక్క కర్మ పూర్తి పరిష్కరించబడాలంటే ఆయన షిరిడీలో నాలుగు సంవత్సరాలు ఉండి తీరవలసిందే అని విషయాన్ని కాశీనాథ్ ఉండాలని మాధవరావుతో చెప్పారు. కాశీనాథ్ విఠోబా దేవాలయంలో ఒంటరిగా జీవించవలసి ఉంది కనుక వెంటనే అతనిని అక్కడికి తీసుకువెళ్ళి వెళ్ళు. అతని ఏకాగ్రతకు ఎవరూ భంగం కలిగించవద్దు. ఆ దేవాలయంలోనే నిశ్శబ్దంగా రోజులు గడపాలి. అతని భవిష్యత్తు ఉజ్వలంగా ఉంది. అతనికి సాటి వేరెవరూ లేరు. నాకొక్కడికే అతని విలువ తెలుసు. అతని గొప్పదనం ఎంతటిదంటే త్రాసులో ఒకవైపు మొత్తం ప్రపంచాన్ని మరో మరొక వైపు కాశీనాథ్ను ఉంచితే అతనే ఎక్కువ తూగగలడు. అతడు అంతటి విలువైన వాడు. అతనిని విఠోబా దేవాలయంలో ప్రశాంతంగా ఏకాంతంలో ఉండనివ్వండి. కాశీనాథ్కు నేను చేయవలసిందంతా చేస్తాను. మాధవరావుపై విషయాలన్నింటినీ కాశీనాథ్కు వివరించగా అతను ఆశ్చర్యంతో ఇలా అనుకున్నాడు, నాకు అంతటి అదృష్టమా? నాకు అంత భాగ్యం లభించడం నిజమేనా? తక్షణమే కాశీనాథ్ సాయిని దర్శించి షిర్డీని వీడి వెళ్ళుటకు అనుమతిని అర్థించాడు. కానీ సాయి దానికి సమ్మతించలేదు. సాయి తద్వారా కాశీనాథ్ను ఖండోబా దేవాలయంలో ఏకాంతంగా ఉండడానికి సంసిద్ధుడంటే తయారు రెడీ రెడీ చే ప్రిపేర్ చేస్తున్నాడు. ఆ దేవాలయం కృష్ణ భగవానుని మందిరం.
కానీ సాయి దాన్ని ఖండోబా దేవాలయం అని పిలిచేవాడు. అనగా సద్గురు దేవాలయం అని అర్థం. సాయి కాశీనాథ్ను ఇలా ఓదార్చాడు, ఇకపై నీవు దేని గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. నీవు ఎవరో నాకు తెలుసు, నీ స్థితి కూడా నాకు అవగతమే, అంటే నాకు బాగా తెలుసు, నాకు అర్థం నాకు నాకు అర్థమైంది. చాలా సంవత్సరాలుగా నేను నిన్ను వెంబడిస్తున్నాను. ఇప్పటి వరకు నీవు చేసిన మంచి చెడు చర్యలు రెండు యథార్థానికి నా ద్వారానే చేయబడ్డాయి. నేను ఎవరో నీకు తెలీదు, కానీ నీవెవరో నాకు సంపూర్ణంగా తెలుసు. ఎన్నో సంవత్సరాలుగా నా హృదయంలో నీ గురించి ఆలోచనలు మెదులుతూ ఉన్నాయి. ఇప్పుడు నీకు ఇక్కడికి అక్కడికి తిరగాల్సిన అవసరం లేదు. ఇక్కడే నాతో ఉండు. నేను చెప్పే విషయాలు నీకు నీవు సాధించలేకపోయినా పర్వాలేదు. నా అంతట నేనే టికెట్ కొని రైలు బండిలో కూర్చుండబెట్టి ఆ రైలును మార్గ మధ్యంలో ఎక్కడా ఆగకుండా నేను నిర్ణయించిన గమ్యస్థానం నేరుగా చేరేలా చేస్తాను. ఇదంతా నిశ్శబ్దంగా విన్నాడు కాశీనాథ్. బొంబాయి నగరం నుండి ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఒక భక్తుడు ఇలా అడిగాడు, సాయి, కాశీనాథ్కు సర్వం సర్వస్వం ఇచ్చావా? దానికి బదులుగా సాయి, అవును, అతనికి సర్వస్వం ఇచ్చివేశాను. నాదంతా అతనిదే. మా ఇద్దరి మధ్య వేర్పాటు కానీ తారతమ్యం కానీ లేదు. అతని బాధ్యత పూర్తిగా నాదే అన్నాడు. వెంటనే కాశీనాథ్ సాయిబాబా నివసించే మసీదుకు మూడు మైళ్ళ దూరంలో ఉన్న ఖండోబా దేవాలయంలో ఒంటరిగా నివసించడానికి బయలుదేరాడు. నాలుగు సంవత్సరాల పాటు సాగిన అతని కఠోర దీక్ష అలా మొదలైంది. కాశీనాథ్ రోజంతా పాములతోనూ తేళ్లతోనూ నిండి ఉన్న ఖండోబా దేవాలయంలోనే గడిపేవాడు. సాయిబాబాకు నిత్యం జరిపే హారతి కార్యక్రమానికి మాత్రం హాజరయ్యేవాడు. కానీ కొన్ని రోజులకు అలా బయటికి రావడం కూడా సాయి నిషేధించాడు. సాయిబాబా తన శిష్యుల్లో ఒకడైన దాదాసాహెబ్ కార్పడేను పిలిచి ఖండోబా దేవాలయానికి వెళ్ళి పాంచ్ దాసి అంటే అనగా ఐదుగురు బానిసలు అని అర్థం అనే పుస్తకాన్ని కాశీనాథ్కు చదివి వినిపించమని ఆదేశించాడు. కానీ కాశీనాథ్ నిగూఢమైన ఆధ్యాత్మిక విషయాలతో కూడిన జ్ఞానం పట్ల శ్రద్ధ చూపలేదు. కనుక పుస్తక పఠనం కార్యక్రమం నిలిచిపోయింది.
కాశీనాథ్ పూర్తిగా తన ఆంతరం ఆంతరిక అనుభూతిలో మునిగిపోయాడు. తనే తనలోని దివ్య గాయకునిగా మారిపోయాడు. కానీ ఆ గీతం యొక్క వైభవం అతనికి ఇంకా స్పష్టం కావలసి ఉంది. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో కాశీనాథ్ మూడవ భార్య అస్తమించింది. ఆ వార్త పట్ల కాశీనాథ్ చలించలేదు. ప్రాపంచిక బంధాలు ఏవి ఇక అతనిని ప్రభావితం చేయలేవు. అతని దీక్ష అంతా తనలోనే వినిపించే దివ్యగానం మీదే. నెమ్మది నెమ్మదిగా తన పాటను ఇతరులకు బోధించగలిగే రహస్య జ్ఞానం పొందుతున్నాడు. ఒకనాడు సాయిబాబా ఖండోబా దేవాలయానికి వచ్చి కాశీనాథ్తో ఇలా అన్నాడు, నీవు ఇక్కడే ఉండు, నేను అంతటా వ్యాపించి ఉన్న అస్తిత్వాన్ని నేను మినహా ఏదీ లేదు, ప్రతి చోట నన్నే చూడగలవు. నిస్పృహకు లోనై ఒక్కొక్కసారి ఆత్మహత్య గురించి ఆలోచిస్తూ ఉన్న కాశీనాథ్కు సాయి పలికిన మాటలు ఎంతో ఓదార్పునిచ్చాయి. సాయి ఆదేశం మేరకు కాశీనాథ్కు ఆహారం సమకూర్చే పనిని ఒక నిర్దిష్టమైన భక్తునికి అప్పగించబడింది. కానీ కొన్ని రోజులు గడిచేసరికి ఆహార పదార్థాలను ప్రేమతో వండడం లేదన్న కారణంగా ఆహారం తేవద్దని ఆ వ్యక్తికి చెప్పడం జరిగింది. ఆ రోజు నుండి కాశీనాథ్ ఏ ఆహారాన్ని ముట్టలేదు. పూర్తి ఉపవాస దీక్షను పాటించాడు. అలా సంవత్సరం పాటు ఉపవాస దీక్షను కొనసాగించాడు. ఆ కాలంలో అతను పూర్తిగా చిక్కి శల్యమయ్యాడు. కానీ అందరికీ అతనిపై భక్తి గౌరవం కలిగాయి. కాశీనాథ్ ఆచరించే ఉపవాస ఉప ఉపాసనా దీక్షల వలన ఆయనపై గౌరవంతో ఉపాసని మహారాజ్గా పిలువబడ్డాడు. భగవంతుని పట్ల అత్యంత అంకిత భావం గల వ్యక్తిగా ఉపాసనని ప్రజలు కీర్తించారు. ఒకనాటికి ఉపాసని ప్రజల చేత యోగులలో రారాజుగా కీర్తింపబడ్డాడు. జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా కీ జై. బాబా ఇచ్చిన అవకాశానికి బాబాకు ధన్యవాదాలు. అందరికి కూడా హృదయపూర్వక జై బాబా. జై బాబా అండి సీత గారు.
జై బాబా అండి, జై బాబా. ఇది ఒక అండి, ఎన్నిసార్లు చదివినా అమ్మ ప్రతి ఒక్కరు తన హృదయానికి.